ఇక మాజీ మంత్రి ఆచంట శాసనసభ్యులు చెరుకువాడ శ్రీరంగనాథరాజుతో ఆచంట ఎండిఓ ఆఫీసులో అధికారులతో మరియు ప్రజాప్రతినిధులతో వరద ప్రభావిత ప్రాంతాలు, లంక గ్రామంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ముందస్తు చర్యలపై వారికి ఆహార ఏర్పాట్లు మరియు పశువులకు మేత అందించుటకు వైద్య సదుపాయాల గురించి సమీక్ష సమావేశం నిర్వహించి ఈ సమీక్ష సమావేశంలో అధికారులు, ఎన్డీఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం కోడేరు గ్రామంలో పర్యటించి పెనుగొండ మండలం పెదమల్లం గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఇబ్బంది కాకుండా అన్ని చర్యలు చేపట్టాలని సూచించారు.
అంటే మనం పట్టుకుని మనం ఆఫీస్కి పెట్టారు.
అరే చిన్న అలవాటు
ఈ పడవ కంటే చిన్న పడవ ఎక్కించారు.
పంపించాను.
పడవండి, ఎలాగండి పడవండి. పైన చెక్కన పడవ ఎక్కించండి. ఈ పడవ కాదు, ఇలా ఇది పడవ కాకుండా పైన ఉంటుంది కదా, ఆ పడవ ఎక్కించండి.
ఎఫ్డి గారు,
కొన్ని చెక్కేసిన పడవలు ఉంటాయి కదా పైన, అయ్యో ఆ రేవులు ఉంటాయి. ఒకటి మన అయోధ్య మన
పై చెక్కండి
ఎఫ్డి గారు
దొడ్డిపట్ల రేవులు ఉంటాయి కదా,
అటు పంచి అడుగుదామనండి.
అలా పైనుంచి రావాలి. ఇప్పుడు ఇది వాటర్కి ఎదురుగా వెళ్తుంది.
బుక్ అంటే
బొక్క
సార్దే దిచ్చి.
లేదా రిలీఫ్ క్యాంపే మీ షెల్టర్. తిరగడం కుదరదు. అక్కడ అకామిడేషన్ ఇమ్మనండి. మన అక్కడ పక్కిళ్ళు ఉంటాయి కదా, లంక గన్నవరంలో తీసుకోమనండి. దీని మీద మీకు మేత సాయంకాలం వచ్చేది. ఇక వీడు ఒకళ్ళకి 25 కేజీలు ఇస్తారు. ఒక్కొక్కడికి కొద్దిగడ్డి కాస్తే రేపు పొద్దున్న వస్తాయి మన ఇంటికాడ. అదే బాగానే ఉంటారు వాళ్ళు. మనకు పెట్టేస్తారండి పొలాలు గిల్లాలు చూసి నాకు పెట్టి వాళ్ళు మంచి ఎస్టర్గా ఉంటారు. మనం ఎప్పుడు వస్తాం చూస్తారు. మీరంతా ఎవరు ఎందుకు వెళ్ళిపోతున్నారు?
ఇది ఓట్లేదు కాదు లేదా మోటార్ లేదా?
ఏమండి, అటు పక్క ఉండండి, అటు అలా.
లేదా? ఈ పడవలు పొలాల్లోకి మీరు ఎలా వెళ్తారు? పాలు తెచ్చుకుని వెళ్తారు. వెళ్ళండి, పాలు తెచ్చుకోండి. పాలు తీసి శుభ్రం కడుపులో కట్టం మనం.
5 క్యాన్లు ఇరిగేషన్ సరిపోతాయి.
అంటే ఈరోజు కూడా పంపించాం సార్. ఆల్రెడీ మాకు 5000 లీటర్ల వాటర్ ట్యాంక్ ఉంది.
మనిషికి 10 ప్యాకెట్లు ఇచ్చారు రోజుకి.
అవి కూడా వచ్చేస్తాయి.
అలా దాని ప్రకారం డిస్ట్రిబ్యూట్ చేసాను.
దాని ప్రకారం చూసుకుంటే 60,000 ప్యాకెట్లు పర్ డే డంపింగ్ కావాలి లోపల విలేజెస్లో. మీ దగ్గర పాపులేషన్ ఉందా? ఏ విలేజ్లో ఎంతమంది ఉన్నారని?
ఉంది సార్, ఉంది సార్.
సపోజ్ నాకు చెప్పండి, పుచ్చకాయల పుచ్చలంకలు మీరు ఇచ్చిన రిక్వైర్మెంట్
నేను ఇచ్చాను సార్, మళ్ళీ అంటే ఎక్కువ అవుతుందని.
12 రిక్వైర్మెంట్ వచ్చింది.
ఇప్పుడు మీరు నోట్ చేసుకోండి ఒకసారి.
నేను ఆర్డర్ చేశాను.
కాదు, మీరు మర్రిమూల ఒకటి, అయోధ్యలో కూడా రెండు దిక్కులకి పంపేయండి వాటర్. అక్కడి నుంచి చిన్న బోట్లో పట్టుకెళ్తారు. ఎన్ని జనాలు చేయండి.
గంటలో ఎంత పెరిగిందంటే 0.30 ఫీట్ పెరిగింది గంటలో. అంటే 3 గంటల్లో ఒక ఫీట్ పెరుగుతూ ఉంది. 3 గంటల్లో ఒక ఫీట్ నీళ్లు పెరిగిపోతా ఉంది. రెండోది, ఇక్కడ మనం కూనవరంలో మనం చూసుకున్నట్టయితే 11 గంటలకు 23.20 మీటర్స్ ఉంటే 12 గంటలకి 23.30 మీటర్స్కి పెరిగింది అక్కడ కూడా. సో రెండిట్లో రైజింగ్ ట్రెండ్ ఉంది. మూడోది పోలవరంలో చూస్తే 14.17 మీటర్లు 11 AM ఉంటే ఇప్పుడు 14.18 మీటర్స్ లెవెల్ గేజ్ ఉంది. అంటే అది రైజింగ్ ట్రెండింగ్ లోనే ఉంది, పెరుగుతూ ఉంది. ధవళేశ్వరం చూసుకుంటే
అది ఇంపార్టెంట్, ఎందుకంటే 20-21 లక్షలు వచ్చేటప్పటికి.